ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆ, ఎడ్లు మేపడానికి వచ్చిన, చాలా ఎండ కొడుతుంది అసలు, అందుకోసమనే గొడుగు తీసుకొచ్చిన. ఇదిగోండి ఇవి మా పొలాలు. సో ఈ గట్ల పైన ఎడ్లను మేపుతున్నా. ఎద్దా! ఆ, దేవుడా, ఇది తినకుండా చూడాలి. అయ్యో. అట్లా ఈ ఎడ్లు మేపాలి ఇట్లా. అది కూడా ఒకటి అటు పోతుంది, ఒకటి ఈడుంది, ఇంకోటి షుకా. దీని పేరే షుకా. ఇది కూడా నాతోటి వచ్చింది తోడికి. ఇదిగో ఇలా కట్టె పట్టుకోవాలి, లేకపోతే ఇటు సంగతి చెప్పలేము కదా కదా ఇట్లా దెబ్బలు ఎత్తే కానీ నేను ఒక్కోసారి అట్లా అట్లా మస్తు మస్తు ఇబ్బందులు అవుతాయి. ఆ, కానీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, షుకా దిగురా నడు కమ్. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం అన్నది పెద్ద మ్యాటర్ కాదు. కాకపోతే మ్యాటర్ ఏంటంటే మనం ఎలా ఉన్నాం ఎలా చేస్తున్నాం అనేది మ్యాటర్ అన్నమాట ఇక్కడ. అట్లా సో మనం హ్యాపీగా ఉంటే ఎక్కడున్నా ఎడ్లు మేపుకుంటే, గట్ల పంటే ఎడ్లు మేపుకున్నా పర్లేదు అన్నట్టు. Okay, thank you, bye. Shuka బాబు మస్తు ఎండ కొడుతుంది పాపం, ఇది అనవసరంగా వచ్చినట్టుంది. సరే పోదాం రా, ఇంటికి పోదాం రా. మస్తు ఇబ్బంది అవుతుంది దీనికి, ఇలా నడవస్తలేదు, బాగా చిన్నగా ఉన్నది. దీని పేరు షుక. ఇది పుట్టిన ఫిఫ్టీన్ డేస్కే వాళ్ళ మమ్మీ చనిపోయింది. సో ఇంకా దీన్ని నేనే తీసుకొని పెంచుకుంటున్నాను అన్నట్టు. నాతోటే ఉంటుంది, పిలిస్తే వస్తుంది. ఎటు వెళ్ళినా కూడా మళ్ళా ఎటు వెళ్ళి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా తొందరగా వచ్చేస్తుంది. షుక అంటే ఎక్కడున్నా కూడా చేస్తుంది. అదిగోండి ఎండ కొడుతుందని చెప్పి గడ్డిలో పోయి పడుకుంటుంది. అట్లా కష్టాలు ఉంటాయి, పర్లేదు. ఇంకా దానికోసం దాన్ని ఇంటి దగ్గర దింపేసి మళ్ళీ వచ్చేస్తా.